అందరికీ దండాలు. T ten Ekdum ముచ్చట్లకు స్వాగతం. చలో రాజక్కొచ్చిందంటే ముచ్చట మునుబెట్టి చెప్తుంది. ఏదైనా కానీ ఎప్పుడు ఒకటే తీరుగా ఉండదు. కొన్నిసార్లు సవాళ్ళు ఇసరవలసి వస్తుంది, ఇంకా కొన్నిసార్లు సవాళ్ళు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఇక రాజకీయానికి వస్తే గీ ముచ్చటైతే మస్తు కామను. మునుపు కరోనా వచ్చినప్పుడు ఎంత ఆగము, దేశాలకే సవాలైంది. మరి యావత్తు తెలంగాణలో ఉన్న నాలుగు కోట్ల మంది జనానికి సవాలైంది కరోనా రాక. అయితే ఆకాశంలో ఉన్న సుక్కల్ని తీసుకొచ్చి ఆకిట్ల ముగ్గేస్తామని మాటలు చెప్తుంటే సుక్కలు తీసుకొచ్చుడు, ఆకిళ్ళల్ల ముగ్గులు వరుసుడు, అది అయ్యే ముచ్చటేనా అనుల్లా చెప్పుర్రి. ఇంకా కరెక్ట్గా చెప్పాలంటే కన్యాశుల్కంలో ఎంకమ్మ అదిగో పసుపంటే ఇదిగో ముసుగు అని నిష్ఠూరం ఆడినట్టు ప్రయాణ ఆరంభం మర్చిపోతే గమనము అర్థం కాదు, గమ్యం కూడా శిథిలం అయిపోతుంది. ఇంకా గట్టనే అయింది మరి. ఏంది Rajakka ఏదాని గురించి అంటున్నావు అంటారా? ఆ గిది సీఎం రేవంత్ అన్నకు కేసీఆర్కు నడుమ సమస్య కాదు, ఇక కారు కాంగ్రెస్ నడుమ సమస్య అసలే కాదు. మనకు తెలంగాణ ఎప్పుడొచ్చింది? రెండు వేల పద్నాలుగులో వచ్చింది. మరి అంతకు మునుపు కాంగ్రెస్ ఏలింది. ఇక కాంగ్రెస్ ఏలినప్పుడు ఏమేం చేసుకొచ్చింది, ఎట్టెట్ట దిద్దుకొచ్చింది, ఇక గదే బాటలా కారు సర్కారు కూడా దిద్ది దీపం పెట్టుకొచ్చింది. ఇక గందు గురించే జనాలు ఏడికి పంపాలనో ఆడికే పంపిరి కారుని. ఇక పంతొమ్మిది వందల తొంభై ఒకటి తొంభై రెండుల పివి నరసింహారావు, మన్మోహను ఇక ఇద్దరు కలిసి చేసిన తీరు ఇటు నిరుద్యోగము అటు వ్యవసాయము, నీళ్లు లేక ఎండిపోయిన చేనోలే అయినాయి. బాధలు తట్టుకోలేక రైతులు బొచ్చడు మంది ఆళ్ళ కాళ్ళ ఏదో ఒకటి చేసుకొని పానాలు తీసుకునిరి. ఇయ్యాలటి దాకా దేశంలో పెద్ద ఉపాధి కేంద్రం అంటే వ్యవసాయమే కదా, మరి దాన్ని అభివృద్ధి చేసుకొస్తే దేశం బాగుపడుతుంది. ఇక ఇంకో దిక్కుంగా ఊర్లలో చదువుకున్న యువతకు కొలువులు లేక కుప్పలు తెప్పల పెరిగిపోవట్టే. రెండు వేల పద్నాలుగులో మోడీ సర్కార్ ఏం చెప్పింది? ఏడాదికి రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తాము, చదువుకున్నోళ్లకు కొలువులు వస్తట్టు చేస్తామని పొంకనాలు కొట్టింది. అట్నే రైతులకు ఒకటిన్నర రెట్లు పంటకు ఆదాయం వచ్చేటట్టుగా కూడా చేస్తామని చెప్పుకొచ్చింది. ఇక అట్నే రెండు వేల పద్నాలుగులో కేసీఆర్ ఏమన్నాడు? ఏందయ్యా ఇంత అధ్వానం చేస్తున్నారు తెలంగాణని, దీన్ని మార్చేయాలి, మంచిగా చేయాలి అని, మన నీళ్లు మనకే కావాలి, మన నియామకాలు మనకే కావాలి అని ఎగిరి దునికే. మరి ఆయన ఎలుగబెట్టింది ఏముంది? అల్లి కల్లి సున్నకు సున్నా, నియామకాలు లేవు, నీళ్లు లేవు. పంతొమ్మిది వందల ఎనభై మూడు కాన్ నుంచి రెండు వేల పద్దెనిమిది దాకా ఉపాధి అవకాశాలే పెరగలేదు. కావాలంటే నిన్న మొన్న అజీం ప్రేమ్జీ విశ్వవిద్యాలయం వాళ్ళు ఇచ్చిన స్టేట్ ఆఫ్ వర్కింగ్ ఇండియా రెండు వేల ఇరవై మూడు నివేదిక కూడా ఉపాధి అవకాశాలు పెరగలేదని, అధ్వానంగా ఉన్నదని తేల్చి చెప్పింది. మరి కోట్లాది మంది జనం చేసిన పోరాటాలు, ఆత్మ బలిదానాలతోని తెలంగాణ తెచ్చుకున్నారు. కానీ దీని మొత్తానికి కర్త, కర్మ, క్రియ అన్ని నేనే, తెలంగాణ గురించి ఒక్క మాట అన్నా గానీ అది నన్నన్నట్టే అని చెప్పుకుంటా ఎగిరి దునికింది కారు సర్కారు. అవు గాని తెలంగాణ తెచ్చుకోగానే అయిపోయిందా? నాలుగు కోట్ల తెలంగాణ జనానికి సమన్యాయం చెయ్యాలి. ఉత్తరాన గోదారమ్మ, దక్షిణాన కృష్ణమ్మ ఉన్న ప్రాంతం మన తెలంగాణ. ఇంకా ఇనుము, బొగ్గు, సున్నపురాయి, బాక్సైట్ వంటి ఖనిజాలు బొచ్చడన్ని ఉన్నాయి. కృష్ణానది పొడుగుతా కోదాడ కాన్నుంచి విష్ణుపురం దాకా సిమెంట్ పరిశ్రమలు ఉన్నాయి. కానీ దీనికి అడ్డుపడుతున్న కేంద్ర సర్కార్ తీరుకు అడ్డుకట్టలేయాలి మరి. ఇక పని ముందలేసుకోకుండా పెద్ద నోట్ల రద్దుకు జీఎస్టీకి భజన చేసింది బీఆర్ఎస్ సర్కారు. ఇక వీళ్ళు చేసిన ఉద్దారకాలకు చిన్న చితక పరిశ్రమలు ఇయ్యాలటికి కూడా కోలుకోలేదు. ఇక అరవై శాతానికి మీదనే వలస కార్మికులతోని పని చేపించుకుంటా పరిశ్రమల యజమానులు కోట్లాది రూపాయల లాభం వెనకకేసుకుంటున్నారు. ఇంకా ఇవాళ స్థానికులకే ఉద్యోగాలన్న డిమాండ్ రాష్ట్రమంతటా మారు మోగుతున్నది. అయితే వ్యవసాయంతో సహా అన్ని పనులల్లా మిషన్ల వాడకం ఎక్కువయ్యింది. ఇక కొలువుల ముచ్చటేమో అటికెక్కింది. వ్యవసాయాన్ని బాగా చేస్తామన్న ముచ్చటకు గతే లేదు. ఇరవై ఎనిమిది ఇండస్ట్రియల్ పార్కులు ఏర్పాటు చేసినా గానీ దాన్ని చక్కగా నడిపింది లేదు, కొలువులు వచ్చింది లేదు. నైజాం నవాబుని ఎదిరించి వాళ్ళ గడిలను గులగొట్టిన తెలంగాణ ఆత్మగౌరవం లేకుండా ఎట్లా బతుకుతుంది? ఏ కోలె వచ్చి మేకోలె తయారైన పాలకుని దర్శనం అయితే ఆ పార్టీ ఎమ్మెల్యేలకే కరువయింది. ఇక సామాన్యుని గతి ఏంది? కానీ ఇప్పుడు జనము అలా గోడు చెప్పుకుంటందుకు నాలుగు రోజుల కానుంచి Jyothiba Phule భవనంలా ప్రజా దర్బార్ నడుస్తున్నది. గందు గురించే సవాళ్ళు మనుషులకు కాదు, ఇది మనుషుల సమస్య అసలే కాదు, అలా బతుకు తెరువు బాధ. మరి సవాళ్లను సరిగ్గా తీసుకొని జనానికి ఏ తీరున న్యాయం చేస్తుందో ఇప్పుడు వచ్చిన కాంగ్రెస్ పార్టీ చూడాలే మరి. ఇంకా గిదులైలటి ముచ్చట మళ్ళీ రేపటి ఎగ్దం ముచ్చట్లతోని మళ్ళీ కలుస్తా. అదివర దాకా చూస్తూనే ఉండుర్రి T ten.